అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా సరే కాంగ్రెస్ సర్కార్ రాష్ట్ర ప్రజలకు వరుస శుభవార్తలు చెప్తూనే వస్తుంది. తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరో భారీ గుడ్ న్యూస్ వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ మరోసారి తీపి కబురు చెప్పింది. అధికారం చేపట్టింది మొదలు అటు ప్రజా సంక్షేమం, ఇటు ఉద్యోగ ఉపాధి కల్పనకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో సివిల్స్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి శుభవార్త చెప్పారు. సివిల్స్ మెయిన్ పరీక్షకు ఎంపికైన ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలతో నగదు ఆర్థిక సాయం అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. అయితే గతంలో ఇటీవలే సివిల్స్ మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థులకు ప్రభుత్వ సాయం అందించింది. మరోసారి ఎవరైతే ఎంపికవుతారో వారికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. దీంతో నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి మెటీరియల్స్, ప్రత్యేక శిక్షణ వంటి అవసరాలకు ఈ ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తోందని, తెలంగాణ నుంచి ఎక్కువ మంది సివిల్స్ ఉద్యోగాలు సాధిస్తే వారి వల్ల రాష్ట్రానికే మంచి చేకూరుతుందని, పాలన సులువవుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలను ఖచ్చితంగా భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి మరోసారి స్పష్టం చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసమన్నారు. ఇప్పటికే యాభై వేల పోస్టులను సర్కార్ భర్తీ చేసిందన్నారు. ఇకపై ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ విడుదల చేసి పరీక్షల్లో ఎటువంటి అవకతవకలు లేకుండా చూస్తామన్నారు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో భాగంగా ఇప్పటికే యాభై వేల ఖాళీలను భర్తీ చేశామని భట్టి విక్రమార్క తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఉద్యోగాల భర్తీ కోసం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తామన్నది యువతకు ముందే తెలియజేస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే గ్రూప్ వన్ పరీక్షను విజయవంతంగా నిర్వహించినట్లుగా భట్టి పేర్కొన్నారు. గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించబోతున్నామని వెల్లడించారు.